రైతాంగానికి, ప్రజానికానికి అఖిల భారత రైతు కూలీ సంఘం ఈరోజు కే గంగవరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నది. నిన్న మొన్నే మంత్రి సుభాష్ గారు పండిన ప్రతి గింజ కూడా మేము మద్దతు ధర కొంటామని ప్రకటించారు. ఇవాళ పేపర్లో వచ్చింది. కానీ ఇక్కడ ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో చూస్తే ఈ రైతాంగం నిన్న కురిసిన వర్షానికి కొద్దిగా తడిసిన ధాన్యాన్ని, మాసులైన ధాన్యాన్ని మిల్లర్లకి దళారుల ప్రమేయంలో పడిపోయి కేవలం 1500 రూపాయలు అమ్మేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది, 1725 రూపాయలు మేము చెల్లిస్తాం, మద్దతు ధర కొనుగోలు చేస్తాం, ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, కళ్ళాల్లోకి వెళ్ళి కొనుగోలు చేస్తాం, రైతుకు ఇబ్బంది లేకుండా చేస్తాం ప్రకటించింది. కానీ ఈరోజు చూసినట్టయితే రైతు కేవలం 1500 రూపాయలు బస్తానే 265 రూపాయలు లాస్కి అమ్మేసుకుంటా ఉన్నాడు. అంటే దళారులు, మిల్లర్లు ఏకమై ఈ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల దాన్ని అవకాశంగా తీసుకుని తేమని అదని ఇదని వంకబెట్టి అయిన కాడికి రైతును దోచేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా రైతు ప్రభుత్వం అని చెప్తా ఉంటారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏంటి ఫీల్డ్లో అంటే, రైతాంగం పండించిన పంటకి, ధాన్యానికి మద్దతు ధర లేని స్థితిలోకి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ఈరోజు చూసినట్టయితే కే గంగవరం, రామచంద్ర మండలాల్లో, ఇటు కోనసీమలో కానీ వెనక వచ్చిన పంటలన్నీ కూడా నిన్న కురిసిన వర్షానికి తడిసిపోయి, ఈ తడిసిన ధాన్యాన్ని రైతాంగం ఇప్పుడు ఆరబెట్టుకుంటా ఉన్నారు మొత్తం అంతా కూడా. కానీ ఈ ధాన్యాన్ని దళారులు, మిల్లర్లు ఏకమై అయిన కాడ కొనేస్తా ఉన్నారు. ప్రభుత్వం చెప్పినట్టుగా ఇక్కడ క్షేత్రస్థాయిలో లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం పట్టించుకోకపోతే రైతన్న ఉద్యమం ఏంటో, రైతన్న బాధలేంటో ఈరోజు రోడ్డెక్కి ఈ రైతాంగం మెడలు వంచుతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏది చెప్పిందో చేయమంటా ఉన్నాం. ఈరోజు చూసినట్టయితే ఫీల్డ్లోకి వెళ్తే గ్రామాలందరూ కూడా రైతు దళ.